అవునండి అండి నేను ఫ్లాట్ వదలలేదండి ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసింది అండి ఉంది రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ అని భయంతో మూసుకొని నేనే బయటకు వెళ్ళిపోయినండి అండి నేనే బయటకు వెళ్ళిపోయాను వదులుకోవడానికి సిద్ధంగా లేనండి నేను అసలు ఏమీ మాట్లాడలేదు ఏమీ లేదు మాత్రం ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది ఆడియోలో కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పింది కంప్లైంట్ లో పేరు అండి ఏదైనా ప్రూఫ్ ఉందా ఈవిడే ఈ విడే మళ్ళీ సో ఐ కాంట్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ విచ్ ఇస్ నాట్ రైట్ విచ్ ఇస్ నాట్ రైట్ సో ఈవిడ ఆవిడిని బెదిరించిందండి అలా అన్నయ్యతోని చాలా ఫిల్ఫీ లాంగ్వేజ్ లో మాట్లాడింది ఎంత జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి ఐ కాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఇట్స్ బికాజ్ ఇట్స్ నాట్ రైట్ క్లారిటీ అంటే మీరు ప్రతి ఇంటర్వ్యూలో కూడా మీరు పెళ్లి చేసుకోడానికి చెప్తున్నటువంటి వాటిని పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం చేశారు ఏమంటే పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం చేశాను ఒక దగ్గర చెప్తుంది మాకు ఆల్రెడీ పెళ్ళి అయిందని దగ్గర చెప్తుంది గుడిలో పెళ్లి చేసుకున్నా అది అది చెప్తే అబద్ధం చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధం చెప్తే చెప్తారండి నేను నించోని నిజం చెప్తున్నా నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని ఎవరికి వెళ్ళిపోదాను కదా నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి అంటే మా డ్రైవర్ తెలియక తీసాడు అందుకే డ్రైవర్ కూడా దగ్గమన్న అప్పుడైనా సరే వన్ మినిట్ ఆ మాట్లాడు అని చెప్పి నాకు అసలు మీడియా చేద్దాం అనుకుంటే అసలు ఎక్కడ మీరు లావణ్యతో రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా లేకపోతే ముందు నుంచి వదులుకున్నారా ఏమండి రెండు మూడు ఇళ్ళు అంత బాగానే ఉంది ఆ తర్వాత మా ఎటువంటి రిలేషన్షిప్ సరే ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి నేను ఆవిడ దగ్గర ఉండాలి ఏమి ఏంటి అంటే మీ పేరెంట్స్కి చాలా చాకరీ చేశాను నేను మళ్ళీ చెప్తున్నాను కాదు ఆ అబద్ధం ఆ ఆ ఇంట్లో ఇంట్లో మాకు ఈ సినిమా మొదలైంది ఎప్పుడు సంవత్సరం క్రితం అండి సంవత్సరం కూడా అవ్వలేదు అదే ఇది భయపేసిందండి సార్ లావాన్ని ఎలా పరిచయం సార్ నాకు హైదరాబాద్ హైదరాబాద్ కాదండి నాకు గిరిజన వైజాగ్ లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చింది తర్వాత సరే సరే వెళ్ళిపో నాకు వైజాగ్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా అప్పటి నుంచి పరిచయం అండి నాకు అంటే ముందు నుంచే మీరు పెళ్లి చేసుకుందామని రిలేషన్ స్టార్ట్ చేశారు లేకపోతే ఫ్రెండ్షిప్గా ఉండి అలా ఒకరికి ఒకరు ఇష్టపడి పెళ్లి చేసుకుందామని అన్నారు లేదండి రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పుడు అప్పట్లో ఉండేదండి టూ త్రీ ఇయర్స్ ఉంది ఆ తర్వాత లేదండి బట్ నాకు పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదు ఉద్దేశం ఎప్పుడూ లేదండి మీరు అడిగే విధానం బట్టి ఎక్కడ కాదండి అంటే మనసు ఉండేదండి ఖచ్చితంగా ఉండేదండి అయితే బాగుంటుంది మంచిది అయితే బాగుంటుంది అని ఖచ్చితంగా ఉండేదండి అందరూ డౌట్ లేదండి అది ఖచ్చితంగా ఉండేది బట్ నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ పెళ్లి చేసుకొని ఎప్పుడు జరగలేదండి అసలు నేను ఇప్పుడు మాట ఇవ్వడం కానీ ఎప్పుడు జరగలేదు అంటే ఆమె మీకు కూడా తీసుకొని వచ్చానని చెప్పింది ఒకసారి చెప్పింది నేను నా జీవితం నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడు డ్రగ్స్ ముట్టుకోలేదు ముట్టుకోను ఇది పచ్చి నిజం కావాలంటే నా హెయిర్ ఇస్తా నా బ్లడ్ ఇస్తా అన్నీ ఇస్తా ఇది కూడా మీరు అనుకోవచ్చు మేబీ నెల రోజుల తర్వాత ఇది అది నేను జీవితంలో ఎప్పుడు ముట్టుకోలేదు ముట్టుకొని కూడా ఒకటి చెప్తాను ఇప్పుడు నేను ఆవిన్ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకు ఉంటే అంత సీన్ నాకు ఉంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు ఈ రోజు ఈ పరిస్థితి రాదు కదా దీని నుంచి కూడా అవాయిడ్ ఎట్లా కావండి మేము కలిసి సినిమా చేసాం అతి త్వరలో సినిమా రిలీజ్ అతి త్వరలో సినిమా రిలీజ్ మరి ఆమె ఎందుకు లవర్లతో ఈవిడ ఆమెతోనే కాదండి నాతో పనిచేసిన డైరెక్టర్స్ ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్ చేసింది అందరికీ ఫోన్ చేసి బెదిరించింది అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఐ క్యాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ హర్ వాళ్ళకి వాళ్ళకి ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారని నా సైడ్ సైన్ ఫైల్ చేస్తాను మీరు ఆ కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేశాను ఏం ఓపిస్తున్నాను నేను ఇప్పుడేం చెప్పండండి కంప్లైంట్ ఫైల్ చేసిన చేసింది సరే ఇప్పుడు లవర్ ఎన్నో ఫోటోలు మీడియాకు రిలీజ్ చేసింది దానిపైన మీరు ఏం చెప్తారంటే లవన్ ఫైవ్ చెప్తున్నారు అదే అండి మీరు పెళ్లి చేసుకుందాం అని చెప్పి చెప్పింది అంటున్నారు ఇందాక మీరు ఏమీ అడిగారు పెళ్లి చేసుకుంటామని మాట ఇచ్చాడు అని చెప్పిందని చెప్తున్నాను అని చెప్తున్నారు ఓకే అని చెప్తున్నారు సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం ఏం చేయగలను అంటే ఇప్పుడు నిసంబంధం లేనప్పుడు మీ ప్లాట్ లో తన ఇన్ని సంవత్సరాల పాటు ఏమండి రెప్యూటేషన్ ఎక్కడ పాడవుతుంది ఎందుకు రచ్చలు ఎందుకు మనకి ప్రశాంతంగా ఉందాం అని మాత్రం భయపడి పెళ్లి చేసుకునారా లేదండి ఆడమిత మీరు బుల్లో పెళ్లి చేసుకునారని చెబుతుంది ఏవండీ అదే అంటున్నా మీతోనే నేను పెళ్లి చేసుకున్నాను చెప్పింది దీంతోనే పెళ్లి చెప్పి మోసం చేశారని చెప్తుంది ఏది నిజం అండి అంటే మీరు కలిసి గణపతి పూజ కూడా చేసే వాళ్ళు ఏమండి కలిసి నేను నేను ప్రతి సంవత్సరం కూడా నాకు అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అన్న వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు అంటే ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తారు గణపతి పూజ చేస్తారంటే కాదండి మీకు గణపతి పూజ పెళ్లి చేసి చేస్తారు గణపతి పూజ చేయడానికి పెళ్లికి సంబంధం ఏమంటే ఇద్దరం కలిసి ఒక్క ఇంట్లో ఉండేవాళ్ళం అండి

రాజధాని ఏళ్ళు కాదండి మంచు మనసు అయిందండి